రాష్ట్రంలో వర్షాలకు భారీగా కురుస్తున్న వర్షాలకు మనుషులే కాదు, అటు దేవాలయాలు ఉన్న గుడులు కూడా, దేవుళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారని చెప్పుకోవచ్చు. ఏదైతే మెదక్ జిల్లాలో ఉన్నటువంటి ఏడుపాయల గుడి ఉందో అక్కడ ఉన్నటువంటి అమ్మవారిను, వనదేవత అమ్మవారిను గర్భగుడిలో నుంచి బయటికి తీసుకువచ్చి కళ్యాణ మండపంలో పూజలు నిర్వహించడం జరుగుతుంది. ఏదైతే ప్రాజెక్ట్ నుంచి విడుదలయ్యే నీరున్నాయో అవి 10,000 క్యూసెక్కులు నీరు అనేది విడుదల కావడం వల్ల అక్కడ వరద నీరు అనేది వృద్ధి పెరగడం వల్ల అక్కడ ఉన్నటువంటి గర్భగుడిలో ఉన్న అమ్మవారిని బయటికి తీసుకొచ్చి అక్కడ అభిషేకాలు, పూజలు నిర్వహిస్తున్నారు అక్కడ ఉన్నటువంటి పూజారులు. ఎవరైతే భక్తులు ఉన్నారో అక్కడ ఉన్నటువంటి ఈ వరద నీరు తగ్గేటువంటి సమయం వరకు కూడా అక్కడే పూజలు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే పూజ అమ్మవారిని దర్శించుకోవడానికి వస్తారో వాళ్ళంతా ఇక్కడే అమ్మవారికి అభిషేకాలు జరిపించాల్సిందిగా పూజారులుగా తెలియజేస్తున్నారు. ఈ రాష్ట్రంలో మరో 4 రోజుల పాటు భారీగా వర్షాలు ఉన్నందువలన అధికారులు కూడా అప్రమత్తం చేయడం జరుగుతుంది. ఎవరు కూడా ఆ గుడిని సందర్శించడానికి అవతల వైపు వెళ్లకుండా ఇక్కడే అమ్మవారిని ఏర్పాటు చేసి పూజలు నిర్వహించాల్సిందిగా అధికారులు పూజారులకు సూచించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఎవరైతే పూజారులు ఉన్నారో ఈ వరద నీరు తగ్గేంత వరకు అమ్మవారి ఈ కళ్యాణ మండపంలో ఉంటుంది కనుక ఆ భక్తులందరూ ఇక్కడికే వచ్చి అమ్మవారికి ఏవైనా పూజలు, ప్రత్యేక అభిషేకాలు ఉంటే జరిపించుకోవాల్సిందిగా భక్తులకు తెలియజేయడం జరిగింది. మరో 4 రోజుల పాటు రాష్ట్రంలో భారీగా వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ ఇప్పటికే హెచ్చరించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఏదైతే అమ్మవారు ఉన్నారో అమ్మవారిని యువతలకి తీసుకొచ్చి పూజలు నిర్వహించినట్టు అక్కడ ఉన్నటువంటి ఏడుపాయల గుడి అమ్మవారికి పూజలు చేసేటువంటి పూజారులు అయితే తెలపడం జరుగుతుంది. కెమెరామ్యాన్ అనిల్తో నాగవాణి, హిట్ టీవీ, హైదరాబాద్.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.